Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి 4 పళ్ళ కోడె వచ్చేసి కొన్ని రోజుల క్రితం మన ఛానల్లో అమ్మకానికి పెట్టగా ఆ యొక్క కోడె నేడు 1,40,000కు అమ్ముడుపోవడం జరిగింది. 1,40,000 ఫ్రెండ్స్. మరి అమ్మినటువంటి రైతు వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం తాటికుంట గ్రామానికి చెందినటువంటి రైతు పరశురాముడు గారు అమ్మడం జరిగింది. అదేవిధంగా కొనుగోలు చేసినటువంటి రైతు వచ్చేసి తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం లింగారెడ్డిగూడ గ్రామానికి చెందినటువంటి రైతు సుధాకర్ రెడ్డి గారు అయితే కొనుగోలు చేయడం జరిగింది.
మూడు కోడలు పెట్టడం జరిగింది. గత పెట్టి నెల అవుతుంది. ఇంతకుముందు మైల దూడ ఒకటి 1,30,000కి అమ్మినాం, రెండు పళ్ళ దూడ. ఇది రెండో దూడ. ఇది 1,40,000కి అమ్మడం జరిగింది ఈరోజు. నేను ఛానల్ ఫోన్లు చాలా వచ్చినాయి.
ఎన్ని వచ్చినాయి ఫోన్లు ఇంచుమించు?
ఫోన్లు ఎంచుకొని ఇలా ఎత్తలేకపోయినా ఫోన్లు ఇంకా.
అందాజ ఎన్ని ఫోన్లు వచ్చినాయి మీకు?
దాదాపు ఒక 2000, 1000, 2000 ఫోన్లు వచ్చినాయి.
2000 ఫోన్లు వచ్చినాయా? ఏం నమ్మేటట్టు చెప్పు నాయన, నువ్వు ఎక్కువ చెప్తున్నా ఎట్లా?
వచ్చినాయి అసలు బాగానే వచ్చి ఫోన్లు అయితే చాలా వచ్చినాయి. మాకు అంత గుర్తు లేదు. ఫోన్లు చాలా ఫోన్లు వచ్చినవి. ఇంకా మాకు పైన ఛానల్ ద్వారానే ఇప్పుడు ఫోన్లు అవి అమ్మడం జరిగింది.
ఫస్ట్ కూడా ఎంత కమ్మినావు, ఇది ఎంత కమ్మినావు?
ఫస్ట్ ఇది 1,30,000 పోయింది అది. ఇది 1,40,000కి అమ్మడం.
1,40,000. ఇంకా మొత్తం ప్రస్తుతానికి లాస్ట్ ఇంకొకటి ఒక ఉంది. మరి దాన్ని ఎంత అడిగిరానా?
అది 2.30కి అడిగినారు.
2.30కి అడుగుతున్నారు ప్రస్తుతానికి. మీరు ఎంతకి ఇవ్వాలనుకుంటున్నారు?
మేము 2.50 అయితే చాలనుకున్నాం.
2.50కి ఇవ్వాలనుకుంటున్నారు. ప్రస్తుతానికి 1,40,000, 1,40,000కైతే మొత్తానికైతే సేలింగ్ అయిపోయింది. మరి కొన్నటువంటి వారు వచ్చేసి సుధాకర్ రెడ్డి గారు. మరి లింగారెడ్డి కూడా కింగ్ కోడి వచ్చేసి ప్రస్తుతానికి అందుబాటులో ఉంది. మరి అన్న ఒకసారి నెంబర్ చెప్పేసి నువ్వు మళ్ళీ.
9573.
9573.
5573.
5573.
11.
11.